హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. నేనైతే ఈరోజు పనసెక్కలతో కూర అయితే వండబోతున్నానండి. నేనైతే ఈరోజు పనసెక్కలతో కూర వండబోతున్నానండి. ఇదిగోండి పనసెక్కలు, ఇదిగోండి కనపడుతున్నాయా? ఇదిగోండి పనసెక్కలకు కావాల్సినవి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటాలు, అల్లం అండి. ఇప్పుడు నేనైతే పనసెక్కలతో కూర అయితే చేయబోతున్నాను. ఫోటో తీయండి. నేను ఇప్పుడైతే పనసెక్కలతో కూర అయితే చేయబోతున్నాను. ఏ విధంగా చేస్తున్నాను అనేది అయితే చూడండి. కట్టే స్టవ్ వెలిగించేసుకుని కూర వండుకోవడానికి గిన్నె అయితే పెట్టేసానండి. పనసెక్కలు కూడా పెట్టాను కదా, ఆ కలర్ అంటుకుంది.
వదిలిపోతుంది.
ఉరిగిపోతుంది.
వదిలిపోతుంది.
వదిలిపోద్ది. బాగా పెట్టు. ఇదిగోండి ఆయిల్ అయితే వేసేస్తున్నా. ఇదిగోండి ఫస్ట్ కొన్ని ఆవగింజలు అయితే వేస్తున్నా, కొన్ని ఆవాలు, ఇదిగోండి కొద్దిగా కరివేపాకు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అయితే వేసేస్తున్నాం. ఇవైతే ఫ్రై అయ్యేదాకా ఇదైతే ఫ్రై అవ్వడానికి కొద్దిగా సాల్ట్ అయితే వేసేస్తున్నానండి. ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయినట్టు చూద్దామండి. ఇప్పుడైతే మనము అల్లము, టమాటాలు కూడా అయితే వేసేస్తున్నామండి. అల్లం కూడా వేసుకుంటే కూర మంచి ఫ్లేవర్ వస్తుందండి, చాలా బాగుంటుంది అన్నమాట కూర.
టమాటాలు అయితే వేసాం కదా, ఈ టమాటాలు పచ్చివాసన పోయేంత వరకు అయితే వేగనిద్దామండి. టీ పొడి వేస్తాను, టీ పెట్టుకున్నాను నేను. ఇప్పుడు పంచదార కూడా వేసేస్తున్నాను. టమాటా ముక్కలు అయితే మగ్గిన అయితే చూద్దామండి, వేగిపోయినాయో లేదో. ఇదిగోండి, చూసారా? ఇదిగోండి పసుపు, కారం కొద్దిగా ఉంది. ఇప్పుడైతే మనం పనసపప్పు అయితే వేసేసుకుందామండి. కొన్ని చుక్కలు వాటర్ అయితే వేసుకున్నామండి, ఎన్నో కాదు కొన్నేనండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ వాటర్ తోటి అయితే కూర చక్కగా దగ్గరకంట ఉడికిపోవాలండి. దగ్గరకంటే ఎగిరిపోయాక అప్పుడు మనకి కూర అయితే అయిపోయినట్టండి. మూత అయితే వేసేసుకుందామండి. టీ చూపించు, టీ అయితే పొంగిపోతుంది, కాగిపోయింది టీ.
పనసపప్పు కూర అయితే అయిపోయినట్టుందని చూద్దాం. వావ్, ఇదిగోండి చూసారా, చక్కగా అయితే అయిపోయింది అనమాట పనసపప్పు కూర. చూసారా, చక్కగా ఉడికిపోయింది పనసపప్పు అయితే. ఇదిగోండి, కూర అయితే అయిపోయిందండి. చూసారా, కూర అయితే అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ కట్టేసుకుని.
హాయ్ ఫ్రెండ్స్, చేసావా? హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మా మిస్సెస్ గారు ఏంటిది పనసెక్కల కూర అయితే టేస్ట్ చేసి చూద్దాం అనుకున్నదా.
పనసెక్కల కూర. బాగుందా డాడీ?
జీడిపప్పు కూరలాగా ఉందా?
జీడిపప్పు కూరలాగా.
చాలా బాగుంది. జీడిపప్పు కూరలాగా ఉంది పనసెక్కల కూర. చాలా బాగుండదు, బాగోదేమో అనుకుంటున్నాను. సూపర్గా ఉందా? చూసారా పనసెక్క ఇది. పనసెక్క అండి ఇది. చాలా అంటే చాలా చాలా బాగుంది.